జై శ్రీకృష్ణ. హిందూ సోదరులందరికీ నమస్తే. ఇప్పుడు మనం శ్రీకృష్ణుని జన్మస్థలం అయినటువంటి మథుర, శ్రీకృష్ణుడు ఈ భూమిపై అవతరించిన జన్మించిన స్థలంకైతే వచ్చాము. అక్కడే మనకైతే ఈ ప్రేమ్ మందిర్ అనేది అయితే ఉందన్నమాట. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా, ఆహ్లాదకరంగా, కనులు విందుగా ఉంది. ఇక్కడికి మీరు ఢిల్లీ లేదా న్యూఢిల్లీ నుండి మనకి రైళ్ళు, బస్సులు, కార్లు, రోడ్డు మార్గాన వెళ్ళొచ్చు. ఇక్కడికైతే ఎక్కువ వేల సంఖ్యలో భక్తులైతే శ్రీ కృష్ణుని యొక్క జన్మస్థలానికి అయితే వస్తున్నారు. ఇక్కడ మనకి ముఖ్యంగా మీరు ఎక్కడన్నా కానీ ఎవరినైనా కానీ మాట్లాడించండి, రాధే రాధే అను పదాన్నే మొదట పలుకుతారు. మనం ఎట్లయితే ఆంధ్రాల, తెలంగాణల జై శ్రీరామ్ అనే హిందూ సోదరులను పలకరిస్తామో, అక్కడ రాధే రాధే అనేది ఒక మామూలు పదం అయిపోయింది. అంటే అంతలా ప్రఖ్యాతి చెందిందన్నమాట. మనం ఫోన్ చేస్తే హలో అని ఏ విధంగా అంటామో అట్లా ఇక్కడ ప్రతి దానికి మీరు ఆటోకి వెళ్ళినా రాధే రాధే, హోటల్కి వెళ్ళినా రాధే రాధే, ఏమన్నా షాప్కి వెళ్ళినా రాధే రాధే. చాలా అంటే చాలా వినేకైతే చాలా బాగుంది. ఈ ప్లేస్కి మీలో ఎవరైనా వెళ్ళినారా? వెళ్ళింటే కామెంట్ చేయండి. ఇక్కడ చూడడానికి చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకృష్ణుని యొక్క జన్మస్థలం ఉంది కారాగారంలో. మళ్ళా బృందావనం ఉంది, రాధాకృష్ణుల యొక్క బృందావనము. తర్వాత వచ్చి ప్రేమ మందిరము. ఇలా చాలా విధాలైనటువంటి టెంపుల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. తర్వాత వచ్చి ఇక్కడ సరయూ ఘాట్ కూడా ఉంది. చాలా అయితే చాలా సూపర్గా ఉంటుంది. అయితే ఈ ఘాట్ మీరు చూస్తున్నట్లయితే చాలా బాగుంటుంది. మీరు కూడా మీకు వీలు పడినప్పుడు ఇలాంటివి వెళ్ళి చూడండి. మన జన్మకు ఒక.